అయితే మా మామయ్య గ్రామ సర్పంచ్గా నిల్చున్నాడు కాబట్టి ఈ ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే అవి పరిష్కరిస్తాడు. సమస్యలు అంటే చెంజర్ల నుండి పోరండ్లకు ఒక రూట్ కరెక్ట్గా లేదు. ఆ రూట్ కానీ, మళ్ళీ ఓపెన్ జిమ్ సెంటర్స్ కానీ, ఇంకా స్కూళ్ళల్లో ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఇంకేమైనా కానీ, మళ్ళీ కుల సంఘ భవనాల గురించి కూడా చాలా మంది ఇక్కడ ఈ విలేజ్లో పోరండ్లలో చాలా మంది చెప్పుకున్నారు. అవి కూడా చేయడానికి ముందుకు వస్తుండు. ఈ సంబంధించింది ఎలాంటి అయినా కానీ ఈ ఊరి అభివృద్ధి చేయడానికి తోడ్పడతాడు. ఖచ్చితంగా మీరు అందరూ మా మామయ్యకు చెత్త డబ్బా గుర్తుకి ఓటేసి అత్యధిక మెజారిటీతో మా మామయ్యని అందరు గెలిపించగలరని కోరుకుంటున్నాను. మా దృష్టిగా అయితే చాలా వరకు ఇక్కడ కరెంటు పోల్స్ లాంగ్ ఉన్నాయి హౌసెస్కి. అవి మాకు ఇంకొంచెం దగ్గరికి మాకు కరెంట్ పోల్స్ వేయించాలంటారు, డ్రైనేజీలు కానీ కట్టించాలంటారు, వాటర్ ట్యాంకులు గవర్నమెంట్ ఇప్పుడు రోడ్ల పైన వాటర్ ట్యాంకులు ఉంటాయి, అవి కూడా ఇంకా మంచిగా వేయించాలి, మాకు నీళ్ళు కూడా సరిగా ఉంటలేవని అంటారు. మాకు చెప్పేవారు. ఇప్పుడు మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకు అవన్నీ చెప్తారు వాళ్ళు.
ప్రజల మద్దతు ఎలా ఉంది మరి మీ మామయ్యకి?
మద్దతు అంటే బాగుంది, పాజిటివ్ గానే ఉంది, అంత పాజిటివ్ గానే మాట్లాడుతారు ఎవరైనా కానీ. మా మామయ్య ఇప్పుడు పెద్ద మనిషి కాబట్టి ఖచ్చితంగా వేస్తాం, మంచి వ్యక్తి కాబట్టి మేము వేస్తాం, గెలిపిస్తాం అత్యధిక మెజారిటీతో అందరు అంటారు. కానీ చూడాలి ఇక. చాలా బాగా కృషి చేస్తాడు. ఈ ఊర్లోనే ఆయన పుట్టి పెరిగింది ఇక్కడనే కాబట్టి ఈ ఊరు అభివృద్ధి ఖచ్చితంగా డెవలప్ చేస్తాడు, ఊరిని ఇంకా డెవలప్ చేస్తాడు, ఇప్పుడు ఉన్న దానికంటే ఇంకా డెవలప్ చేస్తారని మేము అనుకుంటున్నాం. అది ఎలాంటి సమస్య అయినా కానీ.
ఓకే.
మా మామయ్యది చెత్త డబ్బా గుర్తు, పార్నంది చంద్రయ్య చెత్త డబ్బా గుర్తుకి మీ అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరు.